Om Shanti. ఈరోజు మనం మన జీవితంలోకి విజయాన్ని, సంపదను ఎలా ఆకర్షించుకోవాలి, దీనికి మన అంతర్గత ప్రపంచాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో తెలుసుకుందాం. అసలు మన జీవితానికి పునాది ఏంటి? అది మన ఆరోగ్యం కావచ్చు, మన సంబంధాలు కావచ్చు, చివరికి మన అదృష్టం కూడా. వీటన్నిటికీ ఆధారం మన ఆలోచనలే, అంటే మన సంకల్పాలే. సరే, మరి ఈ సంకల్పశక్తి అంటే ఏంటి? చూడండి, ఆలోచనలనేవి అలా వచ్చి ఇలా వెళ్ళిపోయేవి కావు. నిజానికి అవే మన భౌతిక ప్రపంచాన్ని, మన వాస్తవికతను నిర్మించే ఒక శక్తివంతమైన ఎనర్జీ. ఇది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఉదాహరణకి చూడండి, ఒక మనస్సు నిండా చింతలు, ఆందోళనలుంటే అది బలహీనపడిపోతుంది, అనారోగ్యానికి దారితీస్తుంది. అదే మనస్సుని శక్తివంతమైన పాజిటివ్ ఆలోచనలతో నింపితే అప్పుడు అదే మనస్సు ఒక అద్భుతమైన శక్తిని ఉత్పత్తి చేస్తుంది. దాని ఫలితమే ఆరోగ్యం, విజయం.
మన శారీరక ఆరోగ్యం కూడా మన ఆలోచనలతోనే ముడిపడి ఉంది. నమ్మలేకపోతున్నారా? మీ శరీరంలో ఏదైనా భాగానికి కృతజ్ఞతలు చెప్పి చూడండి. దానికి పాజిటివ్ ఎనర్జీని పంపండి. అప్పుడు దాని ఆరోగ్యం మెరుగుపడటాన్ని గమనిస్తారు. ఎందుకంటే మనం దేనిమీద మనసు పెట్టి అభినందిస్తామో దాని శక్తి పెరుగుతుంది.
సరే, అంతా బాగానే ఉంది. మరి మానసిక శక్తిని పెంచుకోవడమెలా? అసలు ఎక్కడ మొదలు పెట్టాలి? ఆశ్చర్యంగా అనిపించొచ్చు, కానీ ఈ ప్రక్రియ ప్రతిరోజూ మనం కళ్ళు తెరిచిన క్షణం నుంచే మొదలవుతుంది.
నిజానికి మనం ఉదయం నిద్రలేచిన తర్వాత మొదటి 10-15 నిమిషాలు చాలా చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఆ టైంలో మన సబ్కాన్షియస్ మైండ్, అంటే మన ఉపచేతన మనస్సు, మనం ఏది చెప్తే అది వినడానికి సిద్ధంగా ఉంటుంది. మన భవిష్యత్తును రాసుకోవడానికి ఇదే సరైన సమయం.
మరి ఈ గోల్డెన్ టైంని ఎలా వాడుకోవాలి? దీనికోసం ఒక సింపుల్ 3 స్టెప్ ప్రాసెస్ ఉంది. దీన్ని పాటిస్తే ఆ రోజంతా ఒక పాజిటివ్ ట్రాక్లో వెళ్తుంది.
ఇలాంటి శక్తివంతమైన మాటలను ప్రతిరోజూ ఉదయం మనకు మనం చెప్పుకోవడం వల్ల మన మనస్సు, బుద్ధి ఒక రకంగా ఛార్జ్ అవుతాయి. ఇది మనలో ఆత్మగౌరవాన్ని, శక్తిని నింపి ఒక బలమైన పునాదిని వేస్తుంది.
ఓకే, శక్తివంతమైన మనస్సు అంటే తేలికగా ఉండే మనస్సు. మరి మన మనస్సుల్ని బరువుగా మార్చే చింతల భారాన్ని ఎలా దించుకోవాలి? దీనికోసం ఒక ప్రాక్టికల్ టెక్నిక్ ఇప్పుడు చూద్దాం.
మనందరికీ ఏవో ఒక చింతలు, ఆందోళనలు ఉంటాయి కదా. అవి మనసు మీద ఒక పెద్ద బరువులా ఉంటాయి. కాని ఈ భారం నుంచి బయటపడటానికి ఒక అద్భుతమైన మార్గముంది.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది. ఈ మొత్తం ప్రపంచ భారాన్ని మోసే ఆ శివ పరమాత్మ తన పిల్లలమైన మన చిన్న చిన్న భారాలను మోయలేడా? ఖచ్చితంగా మోయగలడు. ఆ నమ్మకం మనకుండాలి.
అందుకే ఈ టెక్నిక్, ప్రతిరోజూ రాత్రి పడుకునే ముందు మీ చింతలన్నిటినీ ఒక పేపర్పై రాయండి. దాన్ని మానసికంగా ఆ భగవంతుడికి అప్పగించండి. ఈ భారం ఇక నీది అని చెప్పి హాయిగా నిద్రపోండి. చూడండి, ఆ భారం మీ భుజాల మీద నుంచి దిగిపోతుంది. ప్రశాంతంగా నిద్రపడుతుంది. దైవిక సహాయం కూడా అందుతుంది. ఇక్కడ సుదాముని కథ గుర్తుకొస్తుంది కదా. సహాయమైతే ఖచ్చితంగా అందుతుంది. కాని అది సరైన సమయంలో దైవిక సంకల్పం ప్రకారం జరుగుతుంది. మనం చేయాల్సిందల్లా కాస్త ఓపికతో ఉండటమే. సరే, చింతల భారాన్ని దించడం మొదటి స్టెప్. ఇప్పుడు జీవితంలో విజయాన్ని, ఐశ్వర్యాన్ని శాశ్వతంగా ఆకర్షించే 5 ముఖ్యమైన సూత్రాలేంటో చూద్దాం. మొదటి సూత్రం, నేను మాస్టర్ సర్వశక్తివంతుడను అనే స్పృహలో ఉండాలి. అంటే నాలో అపారమైన శక్తి ఉంది, నేను దేన్నైనా సాధించగలను అనే నమ్మకంతో ఉండాలి. అప్పుడు విజయం మన వెనుక పరిగెత్తుకొస్తుంది. మనం విజయం వెనుక పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఇక రెండవ సూత్రం సమయం. ఎవరైతే సమయానికి విలువ ఇచ్చి ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకుంటారో వారికి విజయం ఒక ఆశీర్వాదంలా దక్కుతుంది. అదే సమయాన్ని వృధా చేసేవాళ్ల దారిలో అడ్డంకులే ఎదురవుతాయి. మూడవది సంపద. ఇక్కడ సంపద అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు. అన్నింటికన్నా గొప్ప సంపద ఆధ్యాత్మిక జ్ఞానం. ఎవరి మనస్సు అయితే ఈ జ్ఞానంతో నిండి ఉంటుందో వారికి భౌతిక సంపద కోసం కష్టపడాల్సిన అవసరం రాదు. అదే వాళ్ల దగ్గరికి ప్రవహిస్తుంది. నాలుగవది అదృష్టం. చాలామంది అదృష్టమంటే ఏదో లాటరీలాగా అనుకుంటారు. కాని అది నిజం కాదు. మన అదృష్టాన్ని మనమే సృష్టించుకోవాలి. ఎలా? ఇతరులకు నిస్వార్థంగా మన మనస్తో, శరీరంతో, సంపదతో సేవ చేయడం ద్వారా. మనం చేసే ఆ సేవే మన గొప్ప అదృష్టాన్ని నిర్మిస్తుంది. చివరిగా ఐదవ సూత్రం దాతృత్వం. అంటే ఇచ్చే గుణాన్ని అలవర్చుకోవడం. కేవలం వస్తువులివ్వటమే కాదు, ప్రేమను, గౌరవాన్ని, శక్తిని పంచాలి. మనం ఏది ఇస్తామో అది మన జీవితంలో రెట్టింపు అవుతుంది. ఇది ప్రకృతి నియమము. అందుకే నా చింతలన్నీ ఆ భగవంతుగే చూసుకుంటాడు, నేను నిశ్చింత చక్రవర్తిని అనే పూర్తి నమ్మకంతో జీవించాలి. అప్పుడు ఎలాంటి ఆందోళన లేకుండా శక్తితో నిండిన రాజులా జీవితాన్ని గడపవచ్చు. చూశారు కదా, సాధనాలన్నీ ఇప్పుడు మన చేతిలోనే ఉన్నాయి. విజయం, ఐశ్వర్యంతో నిండిన ఒక అద్భుతమైన భవిష్యత్తును రాసుకునే శక్తి మన ఆలోచనల్లోనే, మన సంకల్పాల్లోనే ఉంది. మరి మీ అదృష్టాన్ని మీరే స్వయంగా రాసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?